రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లోని రహదారులు భవనాల ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో సిరిసిల్లకు చెందిన అమర్నాథ్ మాట్లాడుతూ 2 నెలల క్రితం యాక్టివేట్ అయ్యింది. నా ఖర్చులకు స్నేహితులు ఆదుకుంటున్నారు. ఇక అంటే అద్దె కట్టలేకనే ప్రభుత్వ కార్యాలయం వద్ద దిక్కులేని పక్షుల జీవనం సాగిస్తున్నారు. నన్ను ఎవరైనా ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
మీ పేరు ఏ పేరు?
అమర్నాథ్.
గట్టిగా మాట్లాడు. ఏం పేరు నీ పేరు?
అమర్నాథ్.
అమర్నాథా? మీది ఎక్కడా?
సిరిసిల్ల.
సిరిసిల్లకి వెళ్ళి ఎన్నేళ్ళ మీరు ఇక్కడ వచ్చి?
నేను వచ్చి 25 ఏళ్ళు అవుతాను.
25 ఏళ్ళ సంది ఎక్కడ రూమ్ కిరాయి తీసుకొని ఉండేది మీరు?
చిన్నవన ఇంట్లో.
ఇప్పుడు ఇక్కడ ఒక్కనివే ఎట్లా ఉంటున్నావు? వాళ్ళు ఉండనిస్తారా?
ఈ సార్లో రిక్వెస్ట్ చేసుకున్నా.
ఇప్పుడు నీకు యాక్సిడెంట్ అయిందా?
డివైడర్ దాటుతుంటే బండి అయినా కొట్టిపోయాడు. నైట్
బండి ఆయన కొట్టిపోయినాడు.
10
కొట్టిపోయినప్పుడు ఏ హాస్పిటల్ వేసారు నీకు?
ఉస్మానియా.
ఉస్మానియాలో వేస్తే
2 రోజులు ఉన్నా ఉస్మానియాలో. 2 రోజులు
మీ కుటుంబ సభ్యులు, మీ భార్య వాళ్ళు ఎవరు లేరా?
నేను చెప్పలేదు, వాళ్ళకి ఫోన్ చేయలేదు.
ఇప్పుడు ఇంకా తెలియదు నీకు, వాళ్ళకు తెలియదా యాక్సిడెంట్ అయింది?
అంటే ఫోన్ వాళ్ళకి తెలియదు.
ఎన్ని నెలలు అవుతుంది నీకు యాక్సిడెంట్ అయ్యి?
అంటే ఫోన్ చేసి మొన్న జనవరి 26 రోజున
26 రోజు జనవరి రోజు అయినా అన్నట్టు, అంటే 2 నెలలు అవుతుంది, మార్చిగా అయింది.
ఆదివారం, ఆ రోజు ఆదివారం అన్ని బంద్.
అయితే అప్పటి నుంచి మీ భార్య గిట్లా మీ పిల్లలు ఎందరు?
ఫోన్ చేస్తున్నా, ఫోన్ చేసి మాట్లాడుతున్నా కానీ ఈ సంగతి చెప్పలేదు నేను.
ఆహా,
ఈ సంగతి చెప్తే వాళ్ళని బాధ పెట్టలేదు అని చెప్పి ఇక సపరేట్.
ఏడ ఉండే నువ్వు కిరాయికి?
చిన్నగా ఇంట్లో, చిన్నగా రవీందర్ సార్.
ఎంత కిరాయి?
అప్పుడు 4000. అప్పుడు ఫ్యామిలీతో ఉన్నా.
4000 ఉండే. అప్పుడు మీ భార్య పిల్లలు ఉండేనా? అయితే మీ భార్య పిల్లలు వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు వీడు ఉంటున్నావు.
మా అమ్మ ఈయనే చచ్చిపోయింది. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది. మా చెల్లి పెళ్లి చేసిన, మా పిల్లలు స్కూల్లో చదివేది వరుణ్ మోడల్ స్కూల్లో.
మీ చెల్లె పెళ్ళి కూడా అయిపోయిందా?
మా మిస్సెస్ శ్రీనివాస్ హాస్పిటల్ డ్యూటీ చేసేది. మా బామ్మది కూడా అన్ననే డ్యూటీ చేసేది.
ఆహా, అయితే మీకు సొంతం ఇల్లు ఉందా సిరిసిల్లలో?
సొంత ఇల్లు మేము పద్మశాలి.
పద్మశాల మీరు? ఇప్పుడు పద్మశాల పని నడచలేదు.
నడుస్తుంది. కాకపోతే ఇక్కడ అలవాటు పడ్డా పెయింట్ పనికి.
ఆహా, పెయింట్ పనికి అలవాటు పడి ఎప్పుడన్నా నేసినావా చిన్నప్పుడు?
వచ్చి 25
పెళ్లి కాకముందు నువ్వు ఎన్నేళ్ళు లేచినావు?
చేసిన, 15 ఏళ్ళు చేసిన.
15 లేస్తే అప్పుడు పూటేళ్ళు కదా, ఇప్పుడు వెళ్తలేదు అప్పలేక
ఊట వెళ్ళడానికి కాదు, ఇప్పుడు కాళ్ళు నొప్పితో ఏం చేయలేం కదా.
కాళ్ళు నొప్పితోటి ఏం చేయలేకపోయాడు.
కనీసం నడవాలన్నా కూడా ఇబ్బంది.
ఆహా,
బాత్రూమ్ పోవాలన్నా ఏంబడి ఎవరో మనిషి ఉండాలంటే ఇక కట్టె పట్టుకొని తిరుగుతాను. కట్టె
అక్కడ పట్టుకొని తింటున్నావు. ఇక 3 నెలల సంది ఈడే ఉంటున్నావు అన్నట్టు ఇక.
బాత్రూమ్ ఈయనే ఉంటాను.
అయితే మరి మీ ఊరు పోతే అయిపోగా మరి నీకు ఇబ్బంది డబ్బు కదినాక పోవాలంటే మరి
కాళ్ళు నొప్పి తగ్గినాకనే పోవాలి. ఇక ఏం చేస్తాం సార్ ఇప్పుడు? నేను మళ్ళీ వాళ్ళకి చెప్పి వాళ్ళని బాధ పెట్టలేదు ఎందుకు?
మీ భార్యలు బాధపడతారంట.
మళ్ళీ వాళ్ళు ఏమంటారు, మంచిగా ఉన్నప్పుడు ఏమో గుర్తుకు రాలేదు, నీ కాలు కొట్టుకొని ఇప్పుడు ఇంటికి వచ్చినావు, వద్దనంగా పోయినావు, ఆడ ఉండి మాత్రం ఏం చేసినావు, ఎవరికి పెట్టినావు అని చెప్పి మళ్ళీ వాళ్ళని బాధ పెట్టు.
ఎందరు నీకు పిల్లలు?
ఇద్దరు కొడుకు బిడ్డ.
కొడుకు ఎంత ఏజ్ ఉంటుంది?
కొడుకు డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయిందా? అంటే పెద్దోడు అన్నట్టే.
పెద్దోడే, ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేస్తాడు.
డిగ్రీ అయిపోయింది, పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు.
అది
నేను హైదరాబాద్లో చేస్తున్నా.
కాదు, అక్కడనే
ఏ సిరిసిల్లలో? సిరిసిల్లలోనేనా లేకపోతే అక్కడ పక్క ఊరా?
సిరిసిల్లనే.
సిరిసిల్ల టౌన్లోనే ఉంటారా? ఏం జాబ్ చేస్తాడు పార్ట్ టైం జాబ్?
అది దాన్ని ఏమంటారు, ఆన్లైన్ బుకింగ్.
ఆన్లైన్ బుకింగ్ చేస్తే వాళ్ళ ఇళ్ళలో పోయి ఇచ్చుడు. కొరియర్ అంటారా దాన్ని ఏమంటారు?
అదే ఆన్లైన్ దాన్ని ఏమంటారు, కొరియర్ బాయ్.
ఆహా, కొరియర్ బాయ్గా చేస్తాడు. ఇప్పుడు మరి నీకు ఏమైనా ఎవరైనా ఆర్థిక సాయం చేసిరా ఇట్లా హాస్పిటల్లో అయ్యారు?
ఎంబీ మా యూనియన్ ఉంది, మా పెయింటింగ్ యూనియన్.
ఏంటి ఎంత ఖర్చు అయింది నీకు అప్పుడు యాక్సిడెంట్ అయితే?
నాకు ఖర్చు ఏం కాలేదు, ఉస్మానియా తీసుకుపోయారు అంబులెన్స్లో. అంబులెన్స్లో 2 రోజులు ఉన్నా. అక్కడ ఎంబడి ఎవరు లేరు. నాకు బాత్రూమ్ పోవాలంటే ఇబ్బంది అవుతుంది, వద్దు సార్ నేను వెళ్ళిపోతా అని చెప్పంటే ఈ పట్టి కట్టిర్రు. 4 రోజులు సరిపడా మెడిసిన్స్ ఇచ్చారు. ఇక అవి తీసుకొని వచ్చిన.
ఇక ఆ మెడిసిన్ తోటి వాళ్ళు వీళ్ళు యూనియన్ వాళ్ళు ఏమైనా ఖర్చు నోటిస్తుండేమో.
యూనియన్లో ఇచ్చిర్రు మంచిగా, తలా 200 ఇచ్చిర్రు మా పెయింటర్లే.
ఎవరు ఇచ్చారు ఆర్థిక సాయం నీకు? యూనియన్ ఎంత మొత్తం 200 ఎంతమంది ఇచ్చారు?
10-15 మంది ఇచ్చిర్రు.
10-15 మంది అంటే అయినా 3000 అవుతాయి కదా 15 మందికి.
అదే ఇక అట్లా అట్లా నెల రోజులు వాడుకున్నా.
ఆహా, ఎప్పుడు పోతావు ఇక మరి? మంచిగా తక్కువ ఎక్కడ పోతావా?
ఈ కాళ్ళు కావాలి సార్, ఇది ఇరిగింది ఇలా
ఇరిగినా అది ఇప్పుడు అతుకుందా మరి?
కొద్దిగా లైన్కి వచ్చింది కానీ
15 రోజులకే ఎత్తుకుంటుందా? 2 నెలలకి అది వండదొలిగినట్టుంది,
అదే అంటాను కదా, ఇంకెట్లయినా ఇంకా నెల పడుతుంది ఇది.
వండదొలిగినట్టుంది అది.
ఇంకా నెల కావాలి.
ఎలా కావాలనా?
వాపు తగ్గట్లేదు.
అయితే కోలుకున్నాక పోతావు. ఏం పేరు నీ పేరు?
కోలుకున్నా. అమర్నాథ్
అమర్నాథ్. ఇంటి పేరు?
గంధాల. గంధాల.
గంధాల అమర్నాథ్. రేవంత్ రెడ్డి ఏమన్నా ఇస్తే బాగుంటుందా నీకు?
ఇంకా అక్కడ దాకా మనం ఏం పోతాం సార్, మనం ఏం చేసాం, మనం ఏం చదువుకున్న వాళ్ళం కాదు, చేసిన వాళ్ళం కాదు.
ఆహా.